ఇరవై లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో క్రియేట్ చేసి చూపిస్తామని చెప్పేసి లోకేష్ గారు ప్రతిజ్ఞ చేశారు. ఈ ఏదైతే క్యాబినెట్ సబ్ కమిటీ ఉందో, ఈ ఉద్యోగాలు ఇప్పించే ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఏదైతే మన క్యాబినెట్ సబ్ కమిటీ ఉందో దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి లోకేష్ గారు ఈ ఉద్యోగాలు ఇక్కడ రావాలని చెప్పేసి ఏ విధంగా తపన పడుతున్నారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాను. సో వచ్చిన మొదటి సంవత్సరంలోనే మన ప్రభుత్వం యొక్క కృషితో ఒక్క సమ్మిట్లోనే దాదాపు పదహ పదహారు లక్షల ఉద్యోగాలు మనం అవకాశాలు కల్పించగలుగుతున్నామంటే ఏ విధంగా కృషి చేస్తాం మీరు ఒక్కరు అందరూ కూడా ఒక్కసారి గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మెగా డిఎస్సి కానివ్వండి, పోలీస్ మన రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఇక్కడ రా మన రాష్ట్రంలో చాలా కీలకమైన అంశం ఎంప్లాయ్మెంట్ జనరేషన్. అంటే యువత చదువుకున్న తర్వాత వారు ఏం చేయాలి, వారికి ఉద్యోగం లేకుండా ఎట్లా గడవాలని చెప్పేసి వారు అంతా కూడా బాధపడుతున్న సమయంలో మన ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాల వల్ల ఈరోజు ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా బహుశా రెండో సంవత్సరంలో మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వచ్చిన ఎంఓయూస్ అన్నీ అక్కడితో ఆగిపోకుండా ప్రతి స్టెప్లో కూడా, అంటే ల్యాండ్ అలొకేషన్లో కానివ్వండి, ఆ తర్వాత వారికి ఇచ్చే ఇచ్చేటువంటి ఎస్క్రో అకౌంట్లో నిధులు ఏవైతే పెడతారో కానీ అనేక కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి వారన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవ ఎవరైతే ఎంఓయూ సైన్ చేశారో ఈ గ్రౌండ్ అయ్యే విధంగా ఎంప్లాయ్మెంట్ మన పూర్తి పూర్తి స్థాయిలో మనకు వచ్చే విధంగా ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాను. అంతేకాదు, మనకి అతి కీలమైన కీలకమైనటువంటి అంశాలు మన రాష్ట్రానికి అతి పెద్ద అంశాలు ఏవైతే అమరావతి మన క్యాపిటల్, అలాగే పోలవరం మనకి పూర్తిగా ఒక అతి పెద్ద ప్రాజెక్టులు, నేషనల్ ప్రాజెక్ట్స్ ఇవి. ఈ ఈ రెండు కూడా ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏ విధంగా వారు అశ్రద్ధ చేశారో మీరంతా కూడా చూశారు. వస్తూ వస్తూనే పోలవరం ఏ విధంగా మళ్ళీ దాన్ని ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకొచ్చి దాన్ని మళ్ళీ అన్నీ ఎట్లాగ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఒక పక్కా ప్రణాళికతో మనకు పుష్కరాలు వచ్చే ముందుగానే పోలవరం డ్యామ్ పూర్తిగా నిర్మించి రెండు కెనాల్స్లో కూడా left main canal, right main కెనాల్లో నీటిపారుదల జరిగే విధంగా ఒక ప్రణాళికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, ఈ ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా అమరావతిలో రైతులకు ఏవైతే మనం భూములు తిరిగి ఇవ్వాలో డెవలప్మెంట్ తర్వాత ఆ లేఅవుట్స్ అన్నీ త్వరితగతిన జరిగిపోతున్నాయి. అతి త్వరలోనే రైతులకు ఇవ్వాల్సినటువంటి భూములు వారికి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు. పూర్తి సౌకర్యాలతో రోడ్లు వేసి, డ్రైనేజ్ వేసి, ఎలక్ట్రిఫికేషన్ చేసి పూర్తిగా రైతులకు ఇవ్వబోతున్నారు అతి త్వరలో. అదేవిధంగా ఏదైతే సీడ్ క్యాపిటల్ ఉందో, ముఖ్యమైనటువంటి ఏవైతే ఈ భవనాలు మనం కోర్ ఏరియాలో ఏవైతే నిర్మించాలో వాటన్నిటికీ కూడా కాంట్రాక్ట్స్ ఇచ్చి చాలా స్పీడ్గా, అంటే అతి వేగంగా అవన్నీ కూడా ఇప్పుడు మనం నిర్మాణం చేపడుతున్నాం.
ఎవరిది? నేను లైవ్ పెట్టలే.
సో అతి త్వరలోనే మన కళ అమరావతి కళ సాకారం అవబోతుందని చెప్పేసి ఒక్కసారి ప్రజలందరికీ కూడా చెప్పగలుగుతున్నాం.
మూడుది మూడు ఇది
సో ఇవన్నీ మనం ఒక సంవత్సరంలో చేసినప్పటికీ ఇంకా చాలా చేయవలసినవి ఉన్నాయని చెప్పి కూటమి ప్రభుత్వం గుర్తిస్తుంది. అవన్నీ కూడా రానున్న సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మరిన్ని చేస్తాం తప్పకుండా. మిగతా సూపర్ సిక్స్లో ఇంకొన్ని అంశాలు ఉన్నాయి, అవి కూడా తప్పకుండా ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you అండి.
Next item.
వస్తారమ్మాయి.
ఇప్పుడు వస్తలేరా? ఆడియో ఆడియో రాదు కొద్ది ట్యూబ్ మైక్లు.
టచ్ అయిపోయింది, ఏం చేద్దాం మళ్ళీ కొంచెం.
పిలకలు టచ్ వచ్చినట్రా
తీసుకున్నాను కదండి బాబు కుర్చీ.
ఎరా, పిలకలు టచ్ వచ్చినట్రా.
మీడియా వారికి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులు ఈ మూడు దిశల్లో ముందుకు వెళ్ళింది. భవిష్యత్తులో కూడా వెళ్ళబోతా ఉంది. రాష్ట్రం దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, అభివృద్ధే లక్ష్యం, పారదర్శకతే పునాది అనే నినాదంతో మా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళబోతా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరగా సాధించిన విజయాలు ఏ విధంగా ఉన్నాయన్నది అనేకమైన అంశాలు ఇప్పుడే మా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా సూపర్ సిక్స్ హామీలో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్,
మొత్తం
ఆడబిడ్డల కోసం ప్రత్యేక నిధులు వంటి పథకాల్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందన్న విషయం అందరూ కూడా గమనించారు. కేవలం తల్లికి వందనం ద్వారానే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్ల విద్యార్థులు సుమారు పదివేల కోట్ల సాయం అంటే అది చెల్లించడం, రూపాయలు చెల్లించడం జరిగింది. పెన్షన్లు కూడా గత పద్దెనిమిది నెలల్లో దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అన్నది చిన్న విషయం కాదు. ఈ యొక్క ప్రజా సంక్షేమం పట్ల ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత ఏంటన్నది కూడా ప్రజలు గమనించాలి. అన్నిటికి మించి ప్రజలు గమనించాల్సింది ఒకటి ఉంది. గత ఐదు సంవత్సరాలు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా అర్హత కలిగిన వాళ్ళు కూడా పెన్షన్స్ అనర్హులు చేసిన విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన విషయాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పెన్షన్స్ ఎవరైతే అనర్హత పొందున్నారో వాళ్ళలో అర్హత కలిగిన వారు ఎవరన్నది ఇప్పుడు వెరిఫికేషన్ మొదలు పెట్టాం. వెరిఫికేషన్ నడుస్తూ ఉంది. అందులో అర్హత కలిగిన వారిని జనవరి మొదటి వారంలోని గుర్తించి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే కొత్త పెన్షన్స్, ఈ కూటమి ప్రభుత్వంలో కొత్త పెన్షన్స్ కూడా ఇస్తా ఉన్నాం. పెన్షన్ పొందుతున్న ఇంటి పెద్ద మరణిస్తే తక్షణమే ఆ ఇంట్లో భార్యకి పెన్షన్ పదిహేను రోజులు ఇచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి కార్యక్రమాలు, నేతన్నలకి భరోసా, ఆదరణ వంటి పథకాల ద్వారా మహిళలకి, కార్మికులకు, సాంప్రదాయ వృత్తిదారులందరికీ కూడా ఆర్థిక బలాన్ని కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేసిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత ఐదు సంవత్సరాలు కొత్త రైస్ కార్డ్ అన్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన పాపానికి పోలే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో అర్హత కలిగిన వాళ్ళకి రైస్ కార్డ్స్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క రహదారుల మరమ్మతులకి సుమారు వెయ్యి కోట్లు, కొత్త రహదారుల నిర్మాణానికి సుమారు మూడు వేల కోట్లు ఖర్చు చేసి కనెక్టివిటీని కూటమి ప్రభుత్వం మెరుగుపరిచిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మెగా డిఎస్సి, ఆ మెగా డిఎస్సి సుమారు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క పోస్టులు వాళ్ళకి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం చేసిన కృషి అంతా ఇంత కాదు.
ద్వారా వెళ్తుంది లైవ్.
దాన్ని చెడగొట్టడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన కృషి కూడా అంతా ఇంత కాదు.
లోగో వస్తుంది.
అనేకమైన కేసులు వేశారు.
అన్నిటినీ కూడా అధిగమించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సి తీయాలి, ఎన్నికల ముందు యువగళంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని గౌరవ IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మహా సంకల్పంగా తీసుకొని ఈ రోజున అది పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం, పోస్టింగ్స్ కూడా ఇచ్చారన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
యాప్ ఏంటి?
గత ఐదు సంవత్సరాలు ఏం చేశారండి వైసీపీ వాళ్ళు? మెగా డిఎస్సి అని పేరుతోటి దగా చేశారు. ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మొన్ననే చూశారు, ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మందికి నియామక పత్రాలు ఇస్తూ పూర్తి చేసుకొని నియామక పత్రాలు ఇస్తూ వెళ్ళిపోతా ఉంటే హోమ్ మినిస్టర్ గారు, సార్ మీరు స్టైఫండ్ పెంచుతారని అన్నారు, ప్రస్తుతం నాలుగు వేల ఐదు వందలు వస్తుందని అంటే ఒక్క మాట అడగడంతో నాలుగు వేల ఐదు వందలు ఒక్కసారిగా పన్నెండు వేల ఐదు వందలు పెంచిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఓ పక్కన పరిశ్రమలు ప్రోత్సహిస్తా ఉన్నాం, తద్వారా ఉద్యోగ కల్పనకి కృషి చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం. విశాఖపట్నంలోని I T hub, Google artificial intelligence data center, international sub subsea gay gateway project, ఇలాంటి అనేకమైన పెట్టుబడులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రంలో కృషి చేస్తూ ఉన్నారు. ఓ పక్కన ఇవన్నీ కృషి చేస్తూ అమరావతిని ఏదైతే మన రాజధాని నిర్మాణం చేసుకుంటూ మన గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తూ ఈ రాష్ట్రంలో యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి చేతిలో ల్యాప్టాప్స్ ఉండాలి, గౌరవపదంగా జీవించాలని మేము ఆలోచిస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే యువత చేతుల్లో కత్తులు ఉండాలి, నేరస్తులుగా తయారవ్వాలన్నది వైసీపీ వారి ఆలోచన. మేమేమో చేతుల్లో ల్యాప్టాప్లు ఉండాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, కుటుంబం గర్వపడే విధంగా యువత ఉండాలని మేము ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు కత్తులు పెట్టి రప్ప రప్ప అని వైసీపీ వాళ్ళు ఒక ఆలోచన విధానం ఆ విధంగా ఉంది. ఏదేమైనా ఒక వాట్సాప్ గవర్నెన్స్ కానివ్వండి, లేకపోతే డేటా డ్రివెన్ డెసిషన్ మేకింగ్ కానివ్వండి, లేకపోతే రియల్ టైం గవర్నెన్స్ కానివ్వండి, ఏది తీసుకున్నా ఈ రాష్ట్రాన్ని అనేకమైన అంశాల్లో ముందుకు తీసుకెళ్తూ గత ఐదు సంవత్సరాలు ఏదైతే విధ్వంసపు పాలన చూస్తున్నామో ఆ విధ్వంసపు పాలన నుంచి ప్రజలు కోరుకునే విధంగా ఇటుగా ఇటుగా పేర్చుకుంటూ ఒక బలమైన వ్యవస్థగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. రెండు వేల ఇరవై ఐదులోని అనేకమైన ఛాలెంజెస్ వచ్చి ఉన్నాయి. ఛాలెంజెస్ అన్నింటినీ అధిగమిస్తూ మంచి వృద్ధి రేటు సాధిస్తూ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తూ, పెట్టుబడులను ఆకర్షిస్తూ, ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ, ఇవ్వని హామీలు కూడా అమలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం వైపే భారతదేశంలో పెట్టుబడులన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. మనకు వస్తున్న పెట్టుబడుల్ని చూసి పక్క రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష పార్టీలు కొట్టుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఈ రాష్ట్రంలోని అన్ని పెట్టుబడులు వెళ్ళిపోతూ ఉన్నాయి, ఏ మ్యాజిక్ చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాట్లాడుకునే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితులు ఉన్న ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీగా భావిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ విధమైన సహకారం అందించకుండా అందించలేకపోయినా సహకరించకుండా రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఇబ్బంది పెడుతూ భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దురదృష్టకరం అలాంటి రాజకీయ పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా, ఎన్ని ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు పెట్టినా కూటమి ప్రభుత్వం అన్నింటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ప్రజలు మా పక్షాన ఉన్నారు. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తారన్న విశ్వాసం వాళ్ళలో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో అమలు చేస్తూ ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆచరణలోకి తీసుకొస్తామని కూడా తెలియచేస్తూ మీడియా వారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
అన్నీ ఒకసారి ఇయర్లీ రిపోర్ట్ అండి ఇది.
సార్ చౌదరి గారు, తూర్పు తూర్పుగోదావరి జిల్లా అన్నా
Yearly report, overall report.
అన్న.
సార్, తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్గా మీరు బాధ్యతలు స్వీకరించినందుకు రాజమండ్రి మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న క్వశ్చన్ సార్. సార్, మీరు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన ఫస్ట్ ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, నేను చాలా సౌమ్యంగా ఉంటాను, ఏడాది తర్వాత నా విశ్వరూపం చూడండి, రుడాలో ఉన్న అవినీతి అక్రమాలన్నీ బయట పెడతాను అన్నారు వైకాపా హయాంలో. ఇప్పటికి బయట పెట్టకపోగా మీరు మీ టెన్యూర్లో ఇప్పుడు చాలా అవినీతి అక్రమాలు వెలుగు చూశాయి. అది మీ ఉదాసీనత, మీ మంచితనమో తెలియదు కానీ అధికారుల మీద చాలా అభియోగాలు ఉన్నాయి. దాని మీద విచారణ కూడా చేపట్టారు. మరి దాని మీద మీరు ఏం చెప్తారు సార్?
ఒక క్లారిఫికేషన్, ఇంకా నేను ప్రమాణ స్వీకారం చేయలేదండి, బాధ్యతలు చేపట్టలేదు.
అదేలేండి.
అయితే ఇప్పుడు రెండోది మీరు రుడా దీని మీద కరప్షన్ గురించి అడుగుతున్నారు. సో ఈ కరప్షన్ అనేది అంటే ఇంకా రుడాలో ఫస్ట్లో రాగానే ఫస్ట్ థింగ్ ఏంటంటే కరప్షన్ రూట్ అవుట్ చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశంతో పనిచేయడం జరిగింది.
కరప్షన్ అనేది రెండు రకాలుగా అక్కడ నాకైతే కనిపించింది ఇప్పటివరకు సంవత్సర కాలం పాటు ఉన్నాం కాబట్టి. ఒకటి, పర్మిషన్స్ ఎక్కడైతే మనకు పర్మిషన్స్ ఉంటాయో అక్కడ ఆటోమేటిక్గా కొంతవరకు కరప్షన్ అనేది కనిపిస్తుంది, అది వాస్తవం, ఎవరు కాదనలేము. అయితే క్వాంటమ్ ఆఫ్ కరప్షన్ చూసినట్లయితే గత ప్రభుత్వంలో ఒక చైర్మన్ గారు కానీ, వీసీ గారు కానీ, కింద ఉన్న అధికారులు అందరూ కూడా ఒక అంటే ఇది అలిగేషన్ అనుకోండి, లేకపోతే ప్రజలు ప్రజలు అనుకునేది అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక సిస్టమిక్ కరప్షన్ అనేది చేసినట్టుగా, అంటే అభియోగం అనుకోండి, లేకపోతే చాలామందికి తెలుసు ఇది ఓపెన్గా. రెండో అంశం, ఒక కాంట్రాక్ట్ ఇచ్చే, అదే మనం రుడాలో అనేక కార్యక్రమాలు చేపడతాం, అవి ప్రాజెక్ట్స్ ఇచ్చే క్రమంలో రేట్స్ హైక్ చేయడము, లేకపోతే ఆ విధంగా ప్రొక్యూర్మెంట్లో కరప్షన్ అనేది కొంతవరకు ఉంటుంది. అయితే ఈ పర్మిషన్స్ ఎప్పుడైతే ఇస్తామో, నేచర్ ఆఫ్ the beast మీరు ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్ళి చూస్తే, కరప్షన్ అనేది ఒక లేఅవుట్ పర్మిషన్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక లొసుగుంటుంది దాంట్లో. అంటే ఒక రోడ్డు ఎక్కువ వేసేది కొంచెం సన్నగా వేయడమో, లేకపోతే ఎక్కువ రాబట్టుకోవడానికి కాస్త రూల్స్ ఇటు అటు డిస్క్రిషన్లో వారు చేయడమో ఏదో జరుగుతుంది. ఈ ఆఫీసర్ అడగకముందే మన రియల్ ఎస్టేట్ చేసుకునే వ్యాపారే, బాబు నేను ఎంత ఇచ్చేస్తాను మీరు నాకు చేసేయండి అని చెప్పేసి అప్రోచ్ అవుతారు. అంటే జనరల్గా చెప్తున్నా ఓపెన్గా మీ అందరికీ, ఇది ఆఫ్ చేయటం ఎవరికి బహుశా సాధ్యపడదేమో అని చెప్పేసి నా అనుమానం. ఏది కొల్యూషన్ ఉన్నప్పుడు వీరే ఇష్టపడి వాళ్ళని అడిగి, ఆయన కూడా ఇష్టపడి ఇద్దరు కలిసిపోతే ఇంక పై అధికారి ఏం చేసినా కింద అధికారి ఏం చేసినా ఏమీ దాంట్లో అవ్వట్లేదు. రెండో అంశం, ఈ సిస్టమిక్ కరప్షన్ అయితే మీకు ఇప్పుడు కనిపించదు, అదైతే నేను హామీ ఇవ్వగలుగుతాను. As a chairman of RUDA నేను ఒక్క రూపాయి కూడా ఎవరన్నా నేను కరప్షన్ చేస్తున్నానని మీరు నాకు చెప్తే నేను మరుక్షణం నేను రిజైన్ చేసి పడేస్తాను. నాకు అసలు దాని అంటే మీ మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చెప్పొచ్చు.
అంటే మీ మీరు కరప్షన్ చేశారని కాదు, కరప్షన్ గురించి కాదు, అధికారులు చేస్తుంటే మీరు మౌనంగా ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి?
లేదు లేదు అదే అంటే అనేక లేదు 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 మౌనం అనేది లేదండి. సో దీన్ని మనం వీసీ గారితో, వీసీ గారు కూడా వెరీ ఆనెస్ట్ పర్సన్, ఆయన కూడా అసలు జీరో కరప్షన్ పర్సన్. మేము నిర్ణయించుకున్నది ఏంటంటే, ఏవైనా చిన్న అనుమానం వస్తే మనకి రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి కానీ, పర్మిషన్ అప్లై చేసుకున్న వారి నుంచి కానీ ఎవరైనా మనకి చిన్న మాట చెప్తే ఇమీడియట్గా సస్పెండ్ చేసేస్తాం ఎంప్లాయీస్ ఎవరైతే ఇది తీసుకుంటారనేది మేము ఒక నిర్ణయానికి వచ్చాము. కానీ నేను ఇందాక చెప్పిన విషయంలో మీకు చెప్పేది ఏంటంటే, కంప్లైంట్ చేసే వ్యక్తి ఇప్పుడు వరకు ఒకరు కూడా లేరు. మాతో బయట చెప్తారు తప్ప కంప్లైంట్ చేయండి నేను యాక్షన్ తీసుకుంటాను దీని మీద అంటే కంప్లైంట్ చేసేవాళ్ళు ఒకరు కూడా ముందుకు, ఎందుకంటే వాళ్ళ భయం.
ఆయన్ని అడగండి, ఎవరినో
మళ్ళీ
అంటే కంప్లైంట్ వ్యక్తిగతంగా
తీసుకో.
మళ్ళీ
చేయకపోవచ్చు, అంటే పేపర్లో రాసింది సుమోటోగా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు రాజమండ్రిలో ఒక కంపోస్ట్ యార్డ్ దగ్గర హండ్రెడ్ ఫీట్ వినండి సార్, వన్ మినిట్ సార్.
లేదు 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 ఒక ఒక యాక్షన్ తీసుకునేటప్పుడు అండి we need proper proof. See ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎంప్లాయీస్ అంటే నేను ఊరినే ఎవరో చెప్పారు ఎవరో కాపు ఉంటే తీసేసుకోలేను action. So I need proper proof, I need proper అంటే ఇది క్విడ్ ప్రోకో లాంటిది జగన్ గారి మీద ప్రూవ్ చేయలేదు, అదే ఆ టైప్లో ఉంటుందండి ఇదంతా. So I will need proper proof before taking action on somebody. We will need to you know go through the whole matter. So there is a clear intent. ఇది క్లియర్గా కరప్షన్ అయితే వీడ్ అవుట్ చేయాలనేది చాలా క్లియర్గా ఇంటెంట్ అయితే ఉంది. దీనికి ప్రభుత్వ పరంగా చాలా సిస్టమిక్ అప్రోచ్ కూడా తీసుకుంటున్నాం అండి దీంట్లో. ఇప్పుడు ఒక ఫైల్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, ఒక ఫైలు పదిహేను రోజుల్లో, ఒక ఫైల్ మనకి వచ్చిన రోజు నుంచి పదిహేను రోజుల్లో పర్మిషన్ అయితే ఇచ్చేయాలి అని ఒక రూల్ అయితే ఉందండి. అంటే కొత్తగా తీసుకొచ్చింది. ఒక ఫైలు ఒక డెస్క్ మీద రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి ఒక రూల్ ఉందండి. అంతేకాదండి, ఒక రోజు రెండు రోజులు అయిన తర్వాత ఊరికనే వాళ్ళు మళ్ళీ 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 ఈ షార్ట్ ఫాల్స్ పెట్టడానికి ఉండదండి. ఒక్కసారి షార్ట్ ఫాల్స్ కూడా ఎక్కువ వస్తే అవి ఎందుకు వస్తాయని చెప్పేసి దాని వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ ఉంటుంది. ఎందుకు మీరు ఇన్నిసార్లు షార్ట్ ఫాల్స్ పెట్టారని. షార్ట్ ఫాల్ పెట్టడం కూడా మీరు ఒకటి అయిన తర్వాత ఇంకోటి పెట్టి, ఇంకోటి అయిన తర్వాత ఇంకోటి పెట్టడం కాదు. ఏం షార్ట్ ఫాల్స్ ఉన్నాయో ప్రతిదీ ముందే ఒకసారి పెట్టాలి. ఇటువంటి సిస్టమిక్ చేంజెస్ తీసుకొచ్చి కరప్షన్ వీడౌట్ చేసే ప్రక్రియ అయితే మేము చేపట్టాం.
మీరు ఇందాక అన్నారు కదండి, మరి నా దృష్టికి ఏ ఫిర్యాదు రాలేదని. మొన్న ఒక పేపర్లో ఒక కథనం పబ్లిష్ చేస్తే అది ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు వెళ్ళి ఆయన మీద ఎంక్వైరీ పెట్టారు. Hundred feet road master plan total ఆగిపోవడానికి కూడా రుణాధికారులు అని ఆయన మీద యాక్షన్కి మన త్రీ మ్యాన్ కమిటీ వచ్చి ఒక విచారణ కూడా చేసింది. అదే మీ దృష్టికి వచ్చిందండి?
వచ్చింది వచ్చింది
మరి అది ఏమీ లేకపోతే వాళ్ళు విచారణ చేయరు కదండి. అంటే మాకే కంప్లైంట్ చేయాలి అంటే కాకుండా
అలా కాదు సార్, లేదు అంటే అన్ని రకాల ఆస్పెక్ట్స్ చూడాలండి. సో దీంట్లో అంటే నేను నేను చెప్పకూడదు కానీ రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి దాంట్లో. సో ఒకరి మీద కోపంతో ఒకరు చేయొచ్చు, సో లేకపోతే ఇంటర్నల్ పాలిటిక్స్లో డిపార్ట్మెంట్స్లో చేసుకోవచ్చు. సో సో మెనీ మరి ఎంక్వైరీ ఏమైందంటారు చివరికి?
అదే అండి, కోల్డ్ స్టోరేజ్లోకి ఎందుకు వెళ్ళిపోయింది?
కోల్డ్ స్టోరేజ్ వెళ్ళదండి.
అందులో డెప్త్ లేకపోతే వాళ్ళు రారు కదండి, విచారణకు రారు కదా.
ఒకవేళ కంప్లీట్లోనే డెప్త్ లేదేమో.
డెప్త్ ఉంది సార్ అందులో.
వేరియస్ వేరియస్ అంటే మీ మీరు మీరు చేసిన అలిగేషన్ ఏంటది?
అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఎన్ఓసి లేకుండా, మైన్స్ ఎన్ఓసి లేకుండా, పర్యావరణ అనుమతులు లేకుండా కూడా వాళ్ళు తప్పుడుగా ధృవీకరణ చేసేసారని దాని మీద రాస్తే వాళ్ళు విచారణకు వచ్చారు వాళ్ళు.
అంటే అది
అదే సో ఈచ్ ఎవ్రీ ఆస్పెక్ట్ తప్పకుండా. అంటే మీరు అనేది ఇంకా it's wider angle wear మీరు అంటే not just ఒక పర్మిషన్ తీసుకున్న వారు మాత్రం కంప్లైంట్ చేయకుండా వేరే వాళ్ళు సుమోటోగా తీసుకుని చేయమంటున్నారు. బట్ how many అది
సుమోటో కాకుండా సార్,
అంటే ప్లానే అయిపోయిందండి దాని గురించి.
కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేస్తారు కదా చేసేటప్పుడు, ఎందుకు చేశాడు అనేది కూడా ఉంటుంది కదా సార్.
అది
దాన్ని ఉండదంటారా?
ఏది ఏంటంటే నాకు
పర్సన్ ఇచ్చాడు అనుకోండి, ఏదో ఏదో ఎలిగేషన్ మీద కంప్లైంట్ ఇచ్చాడు అనుకోండి, అతని మీద అసలు ఇతను ఎందుకు ఇచ్చాడు అనేది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ అనేది ఉండాలి కదండి. ఉంటుందా ఉండదా?
పర్సన్ కూడా ఎందుకు ఇచ్చారు అదే డెప్త్ మ్యాటర్ అంతా డెప్త్లోకి వెళ్ళి అంటే ఎందుకు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, అసలు సబ్జెక్ట్ ఏంటి అన్నీ చూస్తారు.
అదే అదే మరి ఆ పర్సన్ అదే అదే సార్. అంటే అది అది లేకుండా ఫర్దర్ స్టెప్ వేయడానికి ఉండదు కదా.
సార్, మాస్టర్ ప్లాన్ రుడా మాస్టర్ ప్లాన్
సార్ గత సార్ గత గత పాలకులతోటి.
అంటే ఇప్పుడు ఈవేళ రుడా మీటింగ్ సెవెంత్ మీటింగ్ జరిగిందండి. సో దాంట్లో మన మన రుడాలో దాదాపు మూడు వేల రెండు వందల స్క్వేర్ కిలోమీటర్స్ ఇది ఉంది విస్తీర్ణం. అందులో వన్ సిక్స్టీ టూ కిలోమీటర్స్ ఏదైతే మన కార్పొరేషన్ ఏరియా ఉందో అది ఆల్రెడీ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ ఇచ్చి డిటీసీపీ కూడా మన గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరిగింది.
అంటే మీ రుడా టార్గెట్గా చెప్పారు, కొత్త మాస్టర్ ప్లాన్ తీసుకురావడం టార్గెట్ అన్నారు, అది పూర్తి అయింది.
సో ఈ మూడు వేల రెండు వందలకి మనం టెండర్స్ కాల్ ఫర్ చేసాం. బట్ అన్ఫార్చునేట్లీ ఒకే ఒక కంపెనీ దానికి అప్లై చేసింది. బట్ అండ్ ఈ కంపెనీతో మనకి ప్రీవియస్గా కొంచెం బ్యాడ్ రికార్డ్ ఉంది, గుడాకి వీళ్ళే చేశారు. ఇప్పుడు వరకు మన మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అవ్వలేకపోయింది. దానివల్ల
పుష్కరాల ప్రతిపాదన ఏముందా సార్? రుడా మీ రుడా నుంచి ఏమైనా ప్రతిపాదన ఏమైనా?
పుస్తకాలు బోల్డ్ ఉన్నాయండి, అన్నీ చాలా చాలా ఉన్నాయండి. రోడ్ వైండింగ్స్, మన
అంటే బడ్జెట్ ఎంత పెట్టారు సార్?
బడ్జెట్ అలొకేషన్ అయితే అన్నీ కలిపితే మూడు వేల కోట్ల పైన వచ్చింది. అంటే ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, అంటే రుడా నుంచి ప్రత్యేకంగా రావండి.
రుడా నుంచి, రుడా రుడా నుంచి
సో మనం రుడా నుంచి ప్లాన్ చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి అనేక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మనకి ఇరిగేషన్ కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇరిగే మన ఆర్ఎన్బి కానివ్వండి, సో అనేక డిపార్ట్మెంట్స్ వారితో కోఆర్డినేట్ చేసుకుని వారికి ఏమేమి కావాలనేది, అంటే ముందు ఈ రోడ్ వైడనింగ్ చేస్తే ఘాట్ నుంచి రైల్వే స్టేషన్ వరకు, లేకపోతే రైల్వే స్టేషన్ నుంచి హైవే వరకు, ఇట్లా మనం ముందు ప్లాన్ చేసి ట్వంటీ సిక్స్ రోడ్స్ ఐడెంటిఫై చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఎన్బి ఎగ్జాంపుల్ తీసుకుంటాం, దానికి ఆర్ఎన్బి వారు ఎస్టిమేట్ చేశారు. సో ఆర్ఎన్బి వారు ఒక ఏడు ఏడు వందల కోట్లు వారు ఎస్టిమేట్ చేశారు. ఇటువంటి రోడ్ వైడనింగ్స్ కానీ, న్యూ రోడ్ లేఅవుట్స్ కానీ, కాం మన స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ ఇవ్వడానికి కానీ, టీడీఆర్లు ఇవ్వడానికి, ఇవన్నీ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్టిమేట్ చేశారు.
రింగ్ రోడ్డు ఏమైంది?
Ring road ఎంతవరకు?
Ring road.
Ring చేస్తున్నారు.
So ring road కూడా అంటే వెరీ ఇనిషియల్ స్టేజెస్లో ఉందండి. సో గతంలోనే మాస్టర్ ప్లాన్లో, రుడా ఇచ్చిన మాస్టర్ ప్లాన్లో మనకి ఒక అంటే గోదావరి గట్టున ఆనుకుని ఒక రోడ్డు, అలాగే రాజమండ్రి వైపు అటువైపు శ్రీకృష్ణపట్నం అట్లా ఒక రింగ్ లాగా ఫామ్ చేశారు అప్పట్లో. అది ఫీజిబిలిటీ అయితే మనకి లేదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ పాత లేఅవుట్ ఏదైతే మనకి అలైన్మెంట్ ఇచ్చారో దాని కింద ఇప్పటికే లేఅవుట్లు కూడా ఇచ్చేసారు పర్మిషన్స్. సో కొత్త మనకి మళ్ళీ కొత్త అలైన్మెంట్ ఏదైనా చూసుకోవాలి. దాదాపు ఒక త్రీ ఫోర్ ఆల్టర్నేటివ్స్ అయితే చూసాము. ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ త్రీ కిలోమీటర్స్ వరకు వేరియస్ ఆప్షన్స్లో అది లెంత్ వస్తుంది. సో మంత్రి గారి యొక్క, అదే మన ఎంఐయుఎండి మంత్రి గారు నారాయణ గారు సజెషన్ ఏంటంటే మనకి ల్యాండ్ పూలింగ్లో చేసి చేయొచ్చా అని ఎక్స్ప్లోర్ చేయమన్నారు.
అదే కాకుండా టీడీఆర్స్ అయినా ఇవ్వచ్చు. లేదు మూడో ఆప్షన్ ఏంటంటే మన సెల్ఫ్ ఫైనాన్సింగ్ చేసుకోవడానికి మనం ఎవరి దగ్గర నుంచైనా ఫైనాన్స్ తీసుకుని, అంటే దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల వరకు అవుతుంది దాని ఎక్స్పెండిచర్.
ఓ బాబు, పని ఉన్న వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి మాట్లాడుకుంటారు, వాళ్ళు కిందకి వెళ్ళిపోయి.
పుష్కరాలు చేస్తారు సార్,
ఫైనాన్స్ తెచ్చుకుని మళ్ళీ వాళ్ళ రీపేమెంట్కి ఒక ఇంపాక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపాక్ట్ ఫీ అని ఆ రోడ్డుకి ఇటు అటు ఒక కిలోమీటర్ దూరంలో వారి దగ్గర కొత్త లేఅవుట్లు వచ్చినా కొత్త బిల్డింగ్స్ వచ్చినా దాని మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపాక్ట్ ఫీ అని వాళ్ళ మీద వేసి తద్వారా మనం ఫైనాన్స్కి రీపేమెంట్ చేసే విధంగా అంటే అనేక ప్లాన్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
అన్నిటికీ పుష్కరాలే, ఆ లిఫ్ట్కి ఈ లిఫ్ట్కి పుష్కరాలు.
పుష్కరాలు చేస్తారు సార్, పుష్కరాలు.
ఆప్షన్ పుష్కరాలు లోపు చేయాలనేది మన ఉద్దేశం.
బీవీఆర్ గారు, ఇప్పుడు సీతానగరం నుంచి మనకి ఈ కడియం దాకా గోదావరి బండు చాలా బాగుంటుంది వ్యూ.
అవును,
టూరిజం పరంగా కూడా ఏదైనా టేకప్ చేసి దాన్ని ఆ బండుని డెవలప్ చేస్తే ఆలోచన వెళ్ళినప్పుడు పుష్కరాల్లో ప్రపోజల్ పెడితే మీకు
అంటే ఒక అనేక
అంటే సార్ ఎమ్మెల్యే ఘాట్ల అనుసంధానం అనేది
నిధులు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రపోజల్ పెట్టామండి. అంటే మనం పీపీపీ మోడ్లో అడిగాము. సో కొంతమంది అంటే బండ్ స్ట్రాంగ్గానే ఉందండి.
బండు కూడా స్ట్రాంగ్ అవుతుంది.
బండ్ పైన రోడ్ నీట్గా లే చేసి దానికి సోలార్ రూఫ్తో సైక్లింగ్ ట్రాక్ కానీ కింద అంటే ఓపెన్ పైన ఘాట్స్ కూడా ఇంటర్ కనెక్ట్ అయ్యే విధంగా, సో కింద నుంచి సో సెల్ఫ్ ఫైనాన్స్ అవుతుందండి.
అంటే పుష్కర్ ఘాట్ ప్రయారిటీ.
అంటే ఏదైతే మనకి సోలార్ వస్తుందో పవర్ అది ఆర్ఎంసీతో టైప్ అయ్యి వారు పదేళ్ళలో వాళ్ళు వాళ్ళు పెట్టే ఖర్చు వాళ్ళకి తిరిగి వచ్చేస్తుంది.
అదే పీపీపీ మోడల్ అయినా మీకు వర్కౌట్ అవుతుంది సార్.
పీపీపీ మోడ్లోనే చేయాలి.
పీపీపీ మోడే అడుగుతున్నాం.
సార్, రోడా చైర్మన్గా మీరు వైఫల్యం చెందారండి.
అమ్మో ఎన్ని క్వశ్చన్లు ఎందుకు చంపేస్తున్నారు
ఎవరు ఎవరు ఎవరు
సార్ మీరు ఏడాది తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు సార్, అందుకని అడగాల్సి వస్తుంది
రోడా చైర్మన్గా మీరు వైఫల్యం చెందినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని కూడా చూసినట్లయితే రోడా చైర్మన్గా మీరు వైఫల్యం చెందినట్టున్నారు. అదే మళ్ళీ గత పాలకులతో మీరు కుమ్మక్క అయిపోయి ఒక రాజీకి వచ్చారు, దాని చేతన అవకతవకలన్నీ బయట తీయలేదని చెప్పి
వైఫల్యం చెందితే ఆయన జిల్లా అధ్యక్షులు ఎవరన్నా?
కాదు. అంటే మీరు ఒకవేళ మూడు పదవుల్లో ఉన్నారు, ఒక పదవి వదులుకోవాల్సి వస్తే రోడా చైర్మన్ వదులుకుంటారా?
అరే గత గత
అంత హైపోథెటికల్ క్వశ్చన్స్ అండి, నో కమెంట్స్.
ఏంటి ఏమడిగారన్నా?
కాదండి, మరి ఏది అడిగినా చెప్పట్లేదు
సార్.
పదవి వదులుకో పదవి వదులుకోవాల్సి వస్తే ఈ
ఇప్పుడు ఇప్పుడైనా ఈ సార్ మీ
కాదు
కూడా వదులుకుంటారు.
టెన్యూర్లో కనీసం
పాతలు తేడా చేస్తేనే కదా ఇప్పుడు వాళ్ళతో కుమ్మక్క
లోకేష్ గారిని అడగాలి మీరు.
సార్ శ్రీనివాస్ గారు ఇప్పుడు
అవ్వడానికి.
సార్. మీ
వైకాపా ఇన్ని అరాచకాలు చేసింది అంటున్నారు. ఇప్పటి వరకు వైకాపా ఆధ్వర్యంలో రుణాలు ఎన్ని అవినీతి వచ్చి ఫైల్స్ వచ్చాయి ఆయన దృష్టిగానే వచ్చింది అనుకోని అది ఎన్ని ఆ సంఖ్య ఆయన ఎన్ని వచ్చాయి, ఎన్ని
అన్నీ వచ్చినాయి అన్న,
మనకు అనవసరం, మనకు అనవసరం చాలు.
ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి వైకాపా హయాంలో ఇక్కడ రాజమండ్రిలో
అన్నీ దగ్గర దగ్గరలో అన్నీ వస్తాయన్న.
ఎన్ని అంటే ఒక సంఖ్య అండి ఆయన టేబుల్ మీదకి వస్తుంది కదా.
అంటే
ఎన్ని
సార్ సార్ అనపర్తిలోని పదకొండు కోట్ల రూపాయలు వర్కులు చేస్తే రెండు కోట్ల రూపాయల వర్కులే కనపడుతున్నాయంట అక్కడ రోడాలో.
ఇప్పుడు లేదు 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 తప్పండి, ఆరు అది ఆరు కాదండి, లేదా అదే నేను క్లారిటీ ఇస్తాను
ఇంకో ఎమ్మెల్యే గారు ఆరోపిస్తున్నారు సార్, ఇగో వీడియో కూడా ఉన్నది,
అరే పాత ఎమ్మెల్యే గారు ఇస్తుంటారు.
మీకు. పదకొండు కోట్ల రూపాయలు పదకొండు కోట్లు సార్ ఒకసారి చెప్పనివ్వండి, పదకొండు కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందండి అనపర్తి నుంచి.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు పెట్టారు.
సో ఈవేళ రుడా మీటింగ్లో మొత్తం ఈ ప్రతి ప్రజాప్రతినిధులందరినీ పిలిచాం. ఎందుకంటే కొంత ఫండ్ ఏదైతే ఏ కాన్స్టిట్యున్సీ నుంచి వస్తుందో అంత ఆ కాన్స్టిట్యున్సీకి ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. సో అనపర్తి నియోజకవర్గంలో పదకొండు కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు వరకు పదకొండు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది అక్కడి నుంచి. కానీ అక్కడ ఖర్చు పెట్టింది రెండు రెండు కోట్ల నలభై ఏడు లక్షలు మాత్రమే అక్కడ ఖర్చు అయింది. కాబట్టి అటువంటి కాన్స్టిట్యున్సీకి అదనంగా మనకి ముందు ముందు వచ్చే ఫండ్స్లో అదనంగా ఆ కాన్స్టిట్యున్సీకి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
ఆవిడ ఏమని రాశారన్నా?
అదే ఇంకా
పదకొండు కోట్లు రెండు కోట్ల మిగతా పనులు కనబడట్లే.
కొన్ని పో కొన్ని వాటికైతే డబ్బులు కనపడతలేదంట.
మార్నింగే చెప్పారు, ఆహా మార్నింగే అన్న చెప్పడం జరిగింది. కొన్ని నియోజకవర్గాల నుంచి రాబడి ఎక్కువ వస్తుంది కానీ కొవ్వూరు గోపాలపురం అక్కడ మనం అనుకున్నట్లు స్పెండ్ చేయట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్కమ్ తగ్గట్లు స్పెండ్ చేయాలి. నారాయణ గారు క్లియర్గా చెప్పారు. కొద్దిగా మిస్ఇంటర్ప్రిటేషన్ అయ్యి ఉంటుంది మ్యాటర్.
అంటే కొన్ని వర్కులు చేశానని చెప్తున్నారు, డబ్బులు డ్రా చేశారని కూడా ఇచ్చాడు ఆయన అందులో.
లేదు,
జనరల్గా మార్నింగ్ జరిగిన మీటింగ్ అయితే అదే, ఆయన కూడా అదే వ్యక్తం చేశారు.
ఆయన అంటే ఒక ఒక ఆయన చెప్పిన ఇష్యూ ఒకటి ఇంపార్టెంట్ ఇష్యూ ఒకటి ఉందండి.
రెండేళ్ళ క్రితమేమో రెండేళ్ళ క్రితమేమో
అక్కడ ఒక చెరువు డెవలప్ చేశారు వాకింగ్ ట్రాక్తో. అయితే దానికి సమగ్రంగా కాంటూర్ లెవెల్స్ కానీ ఇన్లెట్ అవుట్లెట్ చూడటం కానీ సరిగ్గా చేయకుండా మొత్తం డెవలప్మెంట్ అయితే చేస్తారు. కోటి యాభై లక్షలు పెట్టి చేస్తారు లాస్ట్ టైం గవర్నమెంట్. అయితే ఇప్పుడు ఆ చెరువు నీరు బయటకు వెళ్ళడానికి లేదు, వచ్చి నీరు లోపలికి రావడానికి లేకుండా పోయింది. సో అది అసలు అది ప్లానింగ్ లేకుండా ఎలా చేశారు అనేది ఆయన ప్రశ్నించారు. సో దాని మీద ఒక విచారణ చేయమన్నారు.
ఓకే అన్న, ఓకే thank you. బోలే ఇప్పుడు మమ్మల్ని అడిగారు, మేము అడుగుతాం మిమ్మల్ని. ఏంటి ఎప్పుడు వెళ్తున్నారు ఎన్నికలకి?
అది మీరు చెప్పాలి సార్, ఎప్పుడు నిర్వహిస్తారు?
ఎదిగో హలో, మేము అడుగుతున్నాం, మీరు లెక్కండి కూర్చోండి. ఇప్పుడు మమ్మల్ని అడిగారు, ఇప్పుడు మేము మిమ్మల్ని అడుగుతున్నాం. ఎప్పుడు పెట్టుకున్నారు ఎలక్షన్స్?
కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తే మొదలెట్టేస్తాం.
అతి త్వరలో సార్, కలెక్టర్ గారికి ఇచ్చాము.
ఎలక్షన్లు కాదండి, మాకు
ప్రయత్నం చెయ్యాలి కదా, ఎందుకు డిలే చేస్తున్నారు?
కలెక్టర్ గారు ఆపమన్నారు, ఆవిడ జరపండి అంటే రేపే చేస్తాం.
ఆల్రెడీ కార్యవర్గం ఉంది, మాకు ఎన్నికలు అవసరం లేదు. మాకు అసలు
చేసుకోవాలి కదా, ప్రయత్నం చెయ్యాలి కదా.
ఆవిడ దగ్గర లెటర్ ఉంది ఆపమని,
మాకు ఎన్నికలు అవసరం లేదండి, మా కార్యవర్గం ఉంది ఇక్కడ.
ఇవన్నీ రికార్డ్ చేయకండి భయ్, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఆపమని.